అంగన్వాడీ వర్కర్ల హెల్పర్స్ నిరవధిక సమ్మె. అనంతపురం జిల్లా యాడికి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ ప్రాంగణంలో యాడికి మండల అంగన్వాడీ సెంటర్ల వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ కార్యకర్తలు గత రెండు రోజులుగా నిరవధిక సమ్మె యాడికి పట్టణంలో నిర్వహిస్తున్నారు. వారు ప్రస్తుతం పడుతున్న ఇబ్బందుల్ని ప్రభుత్వానికి ఎంత చెప్పినా వినకపోవడంతో నిరవధిక సమ్మెలు చేస్తున్నట్లు అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు తెలిపారు. ముఖ్యంగా నిత్యావసర సరుకులు పెరిగాయని, కానీ మా జీతాలు మాత్రం పెరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ వర్కర్లకు నెలకి పదకొండు వేల రూపాయలు ప్రస్తుతం ఇస్తున్నారని, అది జీవనానికి సరిపోవటం లేదని, ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలని, ఐసీడీఎస్కి బడ్జెట్ పెంచాలని, మినీ అంగన్వాడీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, వైఎస్ఆర్ మెనూ ఛార్జీలు పెంచాలని, రిటైర్డ్ బెనిఫిట్ స్కీమ్ అమలు చేయాలని, గ్యాస్ ప్రభుత్వమే నిర్వహించాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత రెండు రోజులుగా చేస్తున్న ఎటువంటి అధికారులు పట్టించుకోవడం లేదని, అంతేకాకుండా మా నిర్వహణలో ఉన్న అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టి వాలంటీర్లతో నిర్వహిస్తామంటూ ప్రభుత్వం పన్నాగం పడుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే కొనసాగిస్తే ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని తెలిపారు. ఈ నిరవధిక దీక్షకు యాడికి టీడీపీ మండల నాయకుడు కులశేఖర్ నాయుడు, సిపిఎం నియోజకవర్గ నాయకులు జగన్మోహన్ రెడ్డి, జనసేన పార్టీ మండల కన్వీనర్ సునీల్ పార్టీ ఆదేశాల మేరకు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్స్ ఉద్యమానికి మద్దతు తెలిపారు. అనంతరం టీడీపీ, సిపిఎం, జనసేన నాయకులు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు అంగన్వాడీలు అడుగుతున్నటువంటి వాళ్ళ న్యాయపరమైనటువంటి కోరికలు ఒకటే ఒకటి సూటిగా ఈ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. మీ నాయన చచ్చిపోతేనేమో నీకు సీఎం టికెట్ కావాలి వెంటనే, వీళ్ళేమో కారుణ్య నియామకాలు ఎవరన్నా మేము చనిపోతే మా పిల్లలకి ఏమంటే అది పెద్ద తప్పు, నువ్వు ఇచ్చే పదివేల రూపాయల ఉద్యోగం అది కూడా పెద్దది కాదు. ఆ రోజు రోడ్లో పోయే వాళ్ళందరినీ పట్టుకొని అక్క నాలుగు వేలకి ఎట్లా బతుకుతావి ఏంటి, చంద్రబాబు నాయుడు పదివేల ఐదు వందలు ఇచ్చిన, నువ్వు ఈరోజు పెంచినది ఎంతయ్యా, లింగులు ఇడుక్కుమని వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు పెంచడానికి వాళ్ళకి నానాక మాటలు చెప్పినావు, ఈరోజు నడి రోడ్లో కూర్చోబెట్టినావు. దానికి పోలీసు వాళ్ళతో బెదిరింపులు, పై అధికారులు బెదిరింపులు, రాజకీయ ఒత్తిళ్ళు. ఏం చేస్తారు వీళ్ళని మీరు? వాళ్ళు వాళ్ళ కడుపు మండి వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు వచ్చి రోడ్లో కూర్చుంటే నువ్వేమో నీ బిడ్డల్ని ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు పెట్టి విదేశాల్లో చదివిస్తావు, నువ్వు ఉండడానికి ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో వందల కోట్లు పెట్టి ప్యాలెస్లు కట్టుకుంటావు. వాళ్ళకి నిలువ నీడ లేదు ఈరోజు, తినడానికి తిండి లేని పరిస్థితి. ఉప్పు రేట్ ఎంత ఉంది, పప్పు రేట్ ఎంత ఉంది, డీజిల్ పెట్రోల్ రేట్ ఎంత ఉన్నాయి, ఆ రోజు ఎంత రేటు ఉన్నాయి.
పోయిన గవర్నమెంట్లో అన్నీ పెంచేసి వాళ్ళ జీతాలు మాత్రం పెంచనంటావు. కాబట్టి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ న్యాయపరమైనటువంటి నిరవధిక సమ్మెకి మా తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.